హలో హాయ్ అండి, Jaini Santoshi collections. అందరూ నా స్టేటస్లో చూసి అడుగుతున్నారు కదండి, శనివారం ఏంటి ఇది ఎక్కడ అనేసి. ఇది వచ్చేసి మాది మిర్యాలగూడ అండి, నల్గొండ డిస్టిక్, రౌండ్ దగ్గర. ఇది మనకి రాజీవ్ చౌక్ ఉంటుంది రౌండ్ దగ్గర. జైని పుష్పావతి చారిటీ మా అత్తయ్య గారి పేరు మీద మేము ప్రతి శనివారం అన్న ప్రసాద వితరణ చేస్తామండి. ప్రతి శనివారం మధ్యాహ్నం 1 గంటకి అక్కడ మొదలు చేస్తారు భోజనం. అన్నీ నేను ఇంట్లో కొన్ని ప్రిపేర్ చేస్తాను. స్వీట్, పులిహోర, అప్పడాలు, వడియాలు, మిర్చి ఇవన్నీ నేను ప్రిపేర్ చేసి పంపిస్తాను. రైస్ అవన్నీ మాత్రం మిగిలిన అన్నీ కూడా అక్కడ రౌండ్ దగ్గర మా షాప్ ఉంటుందండి, అక్కడే ప్రిపేర్ చేస్తారు. అక్కడ అన్న ప్రసాద వితరణకి కొంతమంది స్పాన్సర్స్ వాళ్ళ వాళ్ళ పెళ్లి రోజులకి, పుట్టినరోజులకి ముందుకు వస్తున్నారు. మీరు స్టేటస్లో పెట్టినందుకు, మీరు అడుగుతున్నందుకు ఈ వీడియో నేను చేస్తున్నానండి, ఓకేనా? ప్రతి శనివారం 1 గంటకి మధ్యాహ్నం రౌండ్ దగ్గర అండి ఇది మేము చేసేది. మిర్యాలగూడ మాది. మన యూట్యూబ్ నుంచి కొత్త వాళ్ళు ఉంటారు కదా సబ్స్క్రైబర్స్, వాళ్ళు అడుగుతారనమాట. ఇది స్టేటస్ పెట్టంగానే అడుగుతారు. ఇక్కడ వాళ్ళకైతే అర్థమైపోతుంది కానీ అక్కడ వాళ్ళకి అర్థం కాదు కదా. అందుకు ఈ వీడియో మీ అందరి కోసమే చేస్తున్నాను. నా వాట్సాప్ స్టేటస్ చూడంగానే అందరూ ఎక్కడా, ఎందుకు ఇది అని అడుగుతున్నారు. మీ అందరి కోసం, మీకు తెలియడానికి కోసమే ఈ వీడియో చేస్తున్నాను, మన సబ్స్క్రైబర్లు కోసము అంతే. మా అత్తగారి పేరు మీద ఇది ఈ చారిటీని నడుపుతున్నాము మేము. నల్లగొండ డిస్టిక్ మిర్యాలగూడ అండి మాది. రౌండ్ దగ్గర ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ప్రతి శనివారం 1 గంటకి మినిమం 150 మెంబర్స్ తింటారు. ఈ శనివారం వచ్చేసి 49వ వారం అండి ఇది. ఆ భగవంతుడి కృప, మా అత్తయ్య గారి ఆశీస్సులు ఇలాగే వారం వారము ముందుకు పోవాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇట్లు శ్రీ భావన ట్రేడర్స్ మరియు Jaini Santoshi collections, Prem Sagar mobiles, Sri Venkateswara rice industry, Suryapet.